Hi friends, ఈరోజు ఎక్కడికి వచ్చిన పవన్?
Hi friends, శంకరమ్మ కోట, పెద్ద శంకరంపేట.
ఓకే ఓకే, ఇదేనా? చెట్లు పెరిగినాయి, అప్పుడు చెట్లు లేకుండే.
అదే ఇప్పుడు వర్షాకాలం కదా,
మెదక్ జిల్లా పెద్దశంకరంపేటలో రాణి శంకరమ్మ కోట అద్భుత కళా నైపుణ్యంతో సందర్శకులను కట్టిపడేలా చేస్తుంది. కోట సౌందర్యం, నిర్మాణం కళ్ళకు కట్టినట్టుగా పూర్తిగా రాతి కట్టడంతో నిర్మించిన గడికోట పదిహేడు వందల అరవై నాలుగో సంవత్సర కాలంలో శంకరమ్మ ఆందోల్ సంస్థానాన్ని పరిపాలన చేస్తూ శంకరమ్మ కోటకు వచ్చి విడిది చేసేవారని చరిత్ర చెబుతుంది. అన్నీ ఉండేవి. అలాగే కోటలో ఉన్న ప్రధాన ప్రవేశ ద్వారం దగ్గర బలమైన లోహపు తలుపు ఉండేవి. ఇవి
అప్పట్లో ఇక్కడ సైనికులు ఉందనా?
బట్టలు నిలబడుతుంది అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు.
ఇటు సైడ్ కూడా డైరెక్ట్గా మట్టి గోడలు కాదు ఇవి,
మట్టి కూడా అన్నీ అవతల కూడా
కానీ చెట్లు పెరిగినాయి.
ఇదంతా ఓపెన్ ఏరియా.
ఇదంతా బాగుంది.
ఇవన్నీ మెట్లు ఇవి అక్కడ సైడ్.
అరే టెంపుల్ ఉంది అక్కడ
అది దూరం.
సార్, అట్లకేనా?
ఇక్కడ సైడ్
పాములు ఉన్నాయి, డేంజర్ ఇలా. పాములు ఉన్నాయా?
ఉంటాయి అప్పుడప్పుడు.
ఇదేనా లోపలికి పోయేది ద్వారం?
లోపలికి వెళ్ళే దారి, లోపలికి వెళ్ళే దారి,
పైకి పైకా?
లోపలికి వెళ్ళి పైకి వెళ్ళే దారి.
ఓకే, ఇది ఎవరిది అంటే శంకరమ్మదా?
శంకరమ్మ, రాణి శంకరమ్మ కోట.
ఓకే ఓకే, ఇది పైన.
పైన దీని మీదకి కనిపిస్తుంది.
ఓ ఏడా దీనిపైనకి ఎక్క,
ఈడ నిలబడి చూస్తే కొంతమంది ఉంటారు కదా సైనికులు, ఎక్కి దీని మీద కూర్చుంటుంది.
దీనిపైకి అంటే భటులు ఇట్లా ఎక్కి చూద్దురా, శత్రువులు ఏమైనా వస్తారని.
చూసి రావాలి. శత్రువులు వస్తారు కానీ ఎక్కువ.
కోట చుట్టూ ఉన్న గోడలు చాలా దృఢంగా ఉన్నాయి. ఎంతటి శత్రువైనా కోటలోకి చొరబడకుండా ఉండే విధంగా నిర్మించారు. ఆనవాళ్ళు ఉన్నాయి. ఇవే ఫిరంగులు ఉండే ఆనవాళ్ళు.
ఇక్కడ నిలబడి చూసేవారు ఫిరంగులతోటి, ఎవరైనా వస్తున్నారా రెడీగా ఉండేవాళ్ళు. ఇక్కడ ఈ ఆనవాళ్ళు ఇవే. నాలుగు దిక్కుల ఇట్లానే ఫిరంగులు ఉన్నాయి, నాలుగు సైడ్స్. కోట చుట్టూ రక్షణ బాగా ఉంది.
అదే చూడడానికి అదే
ఆ? కానీ మొత్తం కనబడుతుంది ఇటు నుంచి ఊరు మొత్తం.
ఈ నుంచి వ్యూ మొత్తం కనిపిస్తుంది ఊరు. ఎవరన్నా వస్తుండ్లా ఏది అన్ని అప్పట్లో ఎన్నో.
దాని మీద గస్తీ కాపలాదారులు తిరుగుతూ కోట రక్షణ చూసేవారు. ఈ కోట చరిత్రలో మరొక ముఖ్య అంశం అది అనేక యుద్ధాల సాక్ష్యం అని.
ఆ?
ఇక్కడ
పైకి ఇప్పుడు ఇళ్ళకైనా పోతే సైడ్కి
ఇక్కడ వేరే వేరే పిల్లర్స్ అయినట్టు.
ఇది వేరే ద్వారం.
ఇది వేరే ద్వారం.
బాగుంది ఇది. ఆ? ఇదేమో అర్ర ఉంది, అర్ర అంటారు దీన్ని ఏమో,
అది దీపాలు పెట్టుకుంటానికి
ఆడోటి ఉంది.
ఇక్కడ కూడా
ఇళ్ళకైనా కూడా వ్యూ మంచిగా కనబడుతుంది. ఆ? అంతేనా పో? ఏ ఇయర్ అంటావు ఇది?
Seventeen sixty four seventeen sixty four
Seventeen sixty four. Okay okay. ఇళ్ళకైనా చూసినా బయట కనబడుతుంది లోపల.
మొత్తం
ఆ?
కళ్ళ పడతాయి ఊళ్ళు చిన్నగా ఉంటాయి.
అదే ఇళ్ళకైనా చూద్దురు అన్న.
అప్పట్లో ఎవరైనా శత్రువులు దాడి
ఇవన్నీ అవే ఉన్నాయి. ఆ?
ఇంకా
మన కింది నుంచి పైకి వచ్చినాం. ఆ?
అక్కడికి వెళ్ళి
ఇదేంటిది? ఇది ఇంకోటి ఉంది
ఇంకో
అటు సైడు, అది ద్వా అది వేరే సైడ్ పోతాయి కావచ్చు.
అదే
పాములు ఏమన్నా ఉంటే జాగ్రత్త. సంది సంది చిన్నగా ఎట్లుంది పో ఇళ్ళకి.
చాలా చిన్నగా ఉన్నాయి అనిపిస్తుంది మనకి.
ఇది ఒక ఇదేంటిది ఇది ఇళ్ళకైనా కూడా నిలబడి చూద్దురు కావచ్చు.
అదే ఈ pillars four sides
four sides నిలబడి చూద్దురు.
శత్రువులు ఎక్కడికి వెళ్ళి దాడి చేసేది తెలియక
అంతేనా? ఇగో ఇటు కూడా ఉంది ఒకటి నిలబడేది. ఇటు ఇటు ద్వారం ఉంది కానీ చెట్లు పెరిగినాయి, అటు పోరాదు.
ఈడ నిలబడేది ఒకటి ఇంకో ఉమ్.
చూద్దాం. ఏ కాదు, ఇదంతా ఓపెన్ ప్లేసే.
ఓపెన్ ప్లేసేనా?
మేము రెండు మూడు సార్లు ఇళ్ళకే వచ్చి ఇదే వీడియో తీసి.
ఏమేమి పండుగలు చేసుకుంటారు పవన్?
దసరా పండుగ దుర్గామాత నిలబెడతారు ఇక్కడ గడిలో.
ఇక్కడ ఇక్కడనేనా?
ఇది గడికోట అంటారు.
ఓ రూమ్ లెక్కలో ఉందా?
రూమ్లో
ఇలా రూమ్స్ ఉన్నాయి కదా ఇక్కడ,
రూమ్స్ ఉన్నాయి.
కానీ మూసేసారు.
మూసేసింది. సొరంగం ఉండే అది కూడా మూసేసింది.
గదేనా అది రూమ్?
అది మనం ఇల్లు ఇంతకుముందు వచ్చింది, అది అసలు పైనకి వెళ్ళేది అది.
అది పైన పోయే దారి.
కానీ ఇలాంటి కోట మనకి ఇప్పటికి ఉన్నదంటే మన పిల్లల్ని కూడా ఇలాంటి కోటలని పిల్లలకు కూడా చూపిస్తే వాళ్ళ చరిత్ర మీద అవగాహన ఉంటుంది. ఇలాంటి కోటలని మనం కాపాడుకుందాం.
ఇటు వెళ్దామా?
ఇక్కడ
అంటే దసరాకి ఇక్కడికి వస్తారు అన్నట్టు,
దసరా పండుగ ఇక్కడ గ్రాండ్గా చేసుకుంటారు. ఇక్కడ దుర్గామాత నిలబెడతారు.
ఇక్కడ గ్రాండ్గా అవుతుందా?
ఇక్కడ దుర్గామాతని పెడతారు ఇక్కడ ఈ ప్లేస్లో.
కాడనా? ఓ ఓకే ఓకే. ఇలా రూమ్లు ఐదు రూమ్లు ఉన్నాయి అన్నావు కదా నువ్వు.
సెవెన్ రూమ్స్ సెవెన్ ఉంటాయని చెప్పిండ్రు నాకు కూడా. నేను విన్నా అంతే అని ఒక్కోసారి రూమ్లోకి వెళ్ళాను.
ఇంకోటి అది అది ఉంది కదా మన స్వరంగమా,
స్వరంగం మూసేసిండు.
మూసేసిండ్రా?
ఎందుకు మూసేసిండో తెలియదు.
తెలియదా? మొత్తము ఇదేంది రూమా?
ఇది రూమ్లు వేరే.
ఏ మొన్న మొన్న కట్టిరా ఇది?
ఏ పాతే
పాతదేనా?
అంటే రీసెంట్గానే మంచిగానే కట్టింది పెద్ద.
కొంచెం రీసెంట్గానే. ఆ డోర్ మాత్రము చేంజ్ చేసిర్రు అంతే.
ఇంకంతే.
ఇటు రాకుండా ఇంకోటి ఉన్నాయి కదా ఇటు,
ఇక్కడికి వెళ్ళి వెళ్ళొస్తారు.
ఎందుకు ఆ డోర్ పెట్టిర్రు కదా అటు పోవద్దని.
ఏ డోర్ ఉత్తాయి పెడతారు, అది డోర్ ఉత్తాయి పెట్టింది చూడు. ఇక్కడ ఈ నుంచి క్యాప్చర్ అయ్యి అంతేదా.
ఇటు ఇటు సైడ్ కూడా ఉంది
అదే పిల్లర్స్ అని చెప్పిన ఫోర్ పిల్లర్స్, అటొక పిల్లర్ అటొక పిల్లర్ ఇటొక పిల్లర్.
పిల్లర్స్ బాగానే ఉంది. ఈడ ఇది ఇది కూడా కదా
ఇది కూడా ఒక పిల్లరే.
ఈ లోపట ఇది బాగుంది, నాలుగు మూలల.
నాలుగు మూలలు.
కానీ ఎక్సలెంట్ ఉంది పవన్. ఇట్లాంటి చరిత్ర ఉంచుకోవాలి మనం, డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది.
డెవలప్ చేస్తాం.
ఈ కొండలు అప్పటి అనేవి అన్నీ.
ఇవి అప్పటే రా, పెద్ద పెద్ద కుండలు ఉంటుండే, కరిగిపోయి అట్లే.
అటు వెళ్దామా?
ఉమ్, అలా.
ఇక్కడ కదులుతుంది ఓ గాలికి, గాలికి కదులుతున్నాయి చెట్లు.
ఉమ్.
నేను ఏముందిరా అనుకుంటున్నాను, ఇక్కడ చెట్లు పెరిగినాయి.
మొత్తం చెట్లు ఇవన్నీ దసరా క్లీన్ చేసేస్తారు.
అవునా, మీ పాదాలు ఉన్నాయి అన్నావు కదా,
అయ్యే బ్యాక్ సైడ్ దుంకిన ఉంటే ఎటు సైడ్ తెలుస్తలేదు. ఉమ్.
అంటే వెనక కోట వెనక సైడా?
ఉమ్, కోట బ్యాక్ సైడ్
ఒకసారి ఇది ఎక్కుతావా? ఎక్కి చూపెట్టు ఒకసారి వ్యూ ఎట్లుందో.
చూద్దాం.
ఎలా ఫోన్
ఇక
నాలుగు సైడు, నాలుగు సైడ్లు ఉన్నాయి ఇవి, ఎనిమిది సైడ్లా?
ఫోర్ సైడ్స్, ఫోర్ సైడ్స్ బా.
ఇక్కడ గదులు కూడా ఉన్నాయి అన్నావు కదా, ఏడు గదులా?
సెవెన్ గదులు ఉంటాయి.
కానీ అవి ఏడున్నాయి తెలియదు అన్న.
ఉమ్, తెలియదు మనకు.
అంటే అప్పుడే మూసేసిరా తెలియదా?
అది ఉన్నాయని తెలుసు అంతేగాని ఎక్కడ ఉన్నాయో తెలియదు.
ఎక్కడ ఉన్నాయో తెలియదా? లెక్కని చూద్దురు అంటావా?
ఉమ్. ఫోర్స్లకి.
ఇది సిమెంట్ కూడా కాదు కదా, ఇది ఏంటి అసలు? మట్టియా?
ఉమ్, మట్టి అప్పట్లో మట్టితోనే ఉంటుంది ఇది.
వైట్. అప్పుడు అప్పటి కట్టినవి గట్టిగా ఉన్నాయి అసలు.
ఉమ్.
వేరే సిమెంట్ అవుతుంది. మనం అప్పుడు వచ్చిన దారి ఇది కదా,
ఉమ్, అక్కడ సైడ్ ఉంది. అక్కడ సైడ్ మనం వచ్చింది, ఇది వేరే దారి.
ఇది వేరే దారి.
ఉమ్.
ఇదేంటి?
ఇది ఇంతకుముందు అలా స్టాప్ కాలేమో.
అక్కడ స్టాప్ అయినాం చూడు గాడ.
ఉమ్.
నాలుగు మూ అంటే నాలుగు మూలల భటులు, నాలుగు ద్వారాలు.
ఉమ్, నాలుగు ద్వారాలు. ఉమ్.
ఎక్సలెంట్ ఉంది కోట. వెళ్దామా? అంటే ఆమె పాదాలు, గుర్రమి అవి గుర్రం పాదాలు కూడా ఉంటాయి కింద ఉంటాయి కావచ్చు.
ఉమ్, గుర్రం పాదాలు ఉంటాయి కింద. ఉమ్, అది ఎక్కడ సైడో తెలియదు మనకు కూడా అంత.
కోట వెనకనా?
అవతల మీద ఆ, కోట బ్యాక్ సైడ్.
కోట వెనక అని చెప్పిర్రా? కానీ ఇప్పుడు చెట్లు పెరిగినాయి,
ఉమ్, వెళ్ళడానికి రాదు మనకు.
వెళ్ళడానికి రాదంట. ఒకసారి అయితే ట్రై చేద్దాం ఒకసారి.
ఉమ్. ట్రై చేద్దాం, ట్రై.
ఆడ యూ బా, ఆడ చూడు బాగుంది బాగుంది.
ఉమ్.
ఈ నుంచి అసలు ఎంట్రన్స్ కింది కదా
ఉమ్, కింద ఎంట్రన్స్.
ఉందన్న, అంటే అది మూసేసిర్రు అన్నట్టు, అందులో నుంచి వెళ్తురని మూసేసిర్రు.
ఉమ్, ఉమ్, ఇక్కడ నుంచి మైసమ్మ కట్టకాడికి స్వర్గం ఉంటుంది.
ఇది ఇక్కడ నుంచి మైసమ్మ
ఆ, ఇక్కడనే దగ్గర టూ త్రీ కిలోమీటర్స్.
టూ త్రీ కిలోమీటర్స్ అంత దూరం, అంటే తప్పించుకోవడానికి ఆ కాలంలో.
ఉమ్. ఆ, తప్పించుకోవడానికి.
అంటే ఎక్కడుందో ఇప్పుడు తెలియదు అన్నట్టు ఇక్కడ ఈ లొకేషన్లో
ఆ, తెలియదు మనకు. ఉమ్. గుర్రం పాదాలు ఉంటాయి.
ఐడియా ఉంది.
గుర్రం గుర్రం.
గుర్రమి ఉంటాయా?
ఉమ్.
ఆమె కూడా ఉంటాయా?
ఆమె ఏమో తెలియదు కానీ గుర్రం అయితే ఉంటాయి అన్నారు అప్పట్లో.
మీ ఫ్రెండ్స్కి తెలుసా?
ఓ అప్- అది మేము కూడా విన్నాము, గుర్రం పదాలు ఆమె పదాలు తెలియదు అది.
పవన్ గిడికి రా. ఇది ఒకటా?
వస్తున్నాం.
సేమ్ ఉంటాయి కదా ఇవన్నీ. లోపలికి వచ్చిన అట్లకైనా కూడా ఉందా దారి?
ఆ, ఇక్కడ సర్కిల్ కూడా ఇళ్ళకి రావచ్చు, ఇళ్ళకి రావచ్చు.
హైలైట్. అసలు నువ్వు ఎళ్ళకైనా వచ్చినావు, ఎళ్ళకైనా కూడా ఉందా? ఇంకోటి రెండు ఎక్స్ట్రా.
ఉమ్. అక్కడ తిరిగి వచ్చేటోళ్ళు అక్కడ ఇక్కడ తిరిగి.
బాగుంది ఇది. పైన చెట్టు పెరిగి
ఉమ్. మంచి చెట్లు ఉన్నాయి.
బాగుంది అసలు చూడ్డానికి అయితే. బామయ్య పవన్ గివెందుకు ఉంచిర్రు అసలు? ఇవి అర్థమవుతుంది గివి.
ఏ
ఇంకో రకంగా కూడా అంటే వాటర్ పడినప్పుడు ఫ్లో కావడానికి,
ఉమ్. అదే. ఉమ్, అట్టే.
వర్షం పడినప్పుడు బయటకు వెళ్ళిపోవడానికి అది.
ఉమ్.
కానీ అంతటా ఈడ సైడ్కే ఇటు సైడ్కే రెండు రెండు ఉన్నాయి, ఇట్లా దగ్గర దగ్గరనే ఉన్నాయి ఈడ.
ఉమ్, దగ్గర దగ్గరనే ఉన్నాయి.
లేకని చూస్తే కోట వెనక ఏం జరుగుతుందో తెలుసా?
ఉమ్, కింద ఏమేమి చేస్తున్నారు?
ఎవరు వచ్చారు? అలా బ్యాక్ సైడ్ ఒకసారి చూద్దాం. అది పాదాలు ఉన్నాయా?
బ్యాక్ సైడ్ వెళ్ళడానికి చాయిస్ లేదు. మొత్తం
కాదు అటు సైడ్ కోట వెనకకు,
అదే మొత్తం చెట్లు మొత్తం రాళ్ళు ఉంటాయి, పాములు తిరుగుతాయి అటు సైడ్ బ్యాక్ సైడ్ ఎక్కువ. ఉమ్.
అంటే చెట్లు లేని దగ్గరికి ఒకసారి దూరంకి క్యాప్చర్ చేద్దాం.
ఉమ్. ఉమ్, బ్యాక్ సైడ్ చూద్దాం, ఆడ కిందికి వెళ్ళి ఛాన్స్ ఉంటే వెళ్దాం.
ఇది ఈడేముంది పవన్?
ఇవి రూమ్
ఇక్కడ ఒక రూమ్ ఉంది కదా, ఇవేనా రూమ్స్ మీరు అన్నది?
ఇవి కాదనుకుంటా.
ఇవి కాదు కదా, వీళ్ళకైనా డైరెక్ట్గా కనబడుతుంది వ్యూ బాగుంది ఇక్కడ.
ఉమ్. మంచిగా ఉంటుంది.
కానీ గది పైకెక్కేది ఎందుకు అవుతుంది పవన్?
ఏ
గాడున్నది ఆడ.
అది పైకి ఎక్కేది కదా, ఏది అక్కడ అదంటున్నా. అదే పైన స్టెప్స్ ఉంటాయి అలా లోపలికి వెళ్ళి.
లోపటికే ఉంటాయి కదా.
ఉమ్, ఇప్పుడు మనం అక్కడ స్టార్టింగ్ ఎట్లా ఎక్కినాము స్టెప్స్, ఫోర్ సైడ్స్ ఉంటాయి స్టెప్స్ అవి.
హైలైట్ ఉన్నాయి. ఎట్లా అంటే అట్లా తప్పించుకోవచ్చు.
ఉమ్, ఎక్కడ సైడ్కి వెళ్ళైనా ఎక్కచ్చు, ఎక్కడ సైడ్కి వెళ్ళైనా.
ఆ కాలంలో టెక్నిక్ తోటి కట్టిరా,
ఉమ్,
నాలెడ్జ్ తోటి కట్టిరంట.
ఉమ్, అంతే.
ఇవి ఇప్పుడు ఇవి ఇప్పుడు డోర్లు పెట్టిరు కానీ ఇవి
ఆ, ఏం రీసెంట్గా అంటే కూడా ఓలా ఉండే అనుకుంటా కొన్ని రోజులు.
ఏడ ఇక్కడ
ఉమ్, ఇప్పుడు కట్-
ఇక్కడ టెంపుల్ ఉందా?
ఉమ్, ఇదే టైం.
ఇదేనా?
ఉమ్,
దసరా రోజు అందరు వస్తారు అన్నట్టు.
దసరాకి ఈడికి వస్తారు.
గీడ జే దేవుని టెంపుల్. లైటింగ్ అన్నీ పెడతారు కావచ్చు ఈడ.
ఉమ్, దసరాకు మొత్తం నైట్ ఉంటారు మొత్తం అందరు. నైన్ డేస్ లెవెన్ డేస్ వరకు. పండుగ రోజు మాత్రం మంచి పబ్లిక్ బాగా ఈడ. ఊర్లో సగంకి ఎక్కువ మంది ఈడనే.
ఎక్కువ మంది ఇక్కడే ఇక్కడనే ఉంటారు.
ఉమ్,
మంచిగా గట్టిగా ఉంది అన్ని సంవత్సరాలు అయినా.
ఉమ్, మంచిగానే ఉంది, గట్టి గట్టిగానే ఉంది.
ఇటేనా మనం పోయేది?
ఉమ్, ఇదే.
ఇళ్ళకైనా పోవాలి, ఇళ్ళకైనా రావాలి.
ఉమ్, ఇది కిందికి వెళ్ళాలి.
అన్నిటికీ ఇట్లా కిందికి వెళ్ళే ద్వారాలు ఉన్నాయి,
ఉమ్, కింది ఫోర్ సైడ్స్ ఉంటాయి కిందికి.
కానీ చూసుకుంటూ వెళ్ళాలి.
<laughs>
ఇట్లాగైనా ఎక్కితే కింద ఇది కరెక్ట్ కదా ఇది కూడా.
ఉమ్, ఇక్కడ.
నాలుగు సైడ్లు ఇట్లే ఉందండి. ఎక్సలెంట్ ఉంది.
ఫోర్ సైడ్స్ పిల్లర్స్ ఉంటాయి, అందులో దా ఇంకే మెట్లు దారి.
స్టే చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం.
ఉమ్, అందోల్ సంస్థానంలో ఇది ఒక కోటల.
సార్ చుట్టూరు పెడదాం అంటే బయటకి వెనక సైడ్ చూద్దాం ఒకసారి.
బ్యాక్ సైడ్ అంటే మనం వచ్చిన దారి ఇక్కడ.
వచ్చిన దారి
ఇక్కడ.
ఇవేనా మెట్లు?
ఈ మెట్లు స్టార్ట్.
అంటే ఇక్కడ అట్లా వేరే ఉండే కానీ ఇప్పుడు చేంజ్ చేసి.
ఇక్కడ పెద్ద పెద్ద దార గేట్లు.
ఇదేం టెంపుల్?
ఏ పోచమ్మ టెంపుల్ అనుకుంటా బా.
టెంపుల్ ఇప్పుడు మనం ఎక్కినాం చూడు, అదే కదా
అదే.
అటు సైడ్ కూడా. కానీ చెట్లు పెరిగినాయి.
చెట్లు బాగా.
ఎక్సలెంట్ ఉంది. ఆ కాలంలో ఇట్లా నిర్మించిండ్రు అంటే. సైడ్ వెళ్దాం పవన్, ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్దాం. అంటే వెనక సైడే ఉండొచ్చు పాదాలు.
పాదాలు వెనక సైడే ఉంటాయి కానీ మనకు చెట్లు ఉన్నాయి కదా మొత్తం అటు.
వెళ్ళలేమంటావా? ఇది మన కోట బాగుంది. లేకపోతే అవి కనబడుతుంది. గద్దనే కదా, చిన్న గద్ద. గుట్టల దగ్గర తీసుకొచ్చిన పవన్. ఇక్కడ
గృహ కాదు కానీ
ఏంటి చెట్లు పెరిగినాయి బాగా లోపట్న
గీడ ముంగట దారి.
గాడ అవన్నీ ముడుపులు కట్టిరంటావా?
మైసమ్మ తల్లి దేవ.
మొత్తం ఊరు మొత్తం ఇక్కడికి వస్తుంది.
దూరం.
ఇవి ముడుపుల అంటే దేవత.
లొకేషన్ బాగుంది పవన్. ఇట్లకేం చెరువు వస్తుందా?
ముంగట్నే చెరువు.
ఇదేం చెరువు?
ఇది మైసమ్మ చెరువు. అంటే మైసమ్మ.
మైసమ్మ దేవత, మైసమ్మ చెరువు పేరు కూడా.
ఉమ్. ఉమ్, అదే పేరు, దేవత పేరే పక్క.
అదే ఇదేనా చెరువు?
ఉమ్.
ఇట్లకేం కూడా రావచ్చు కావచ్చు బండి మీద.
ఇక్కడ సైడ్ కూడా రావచ్చు. ఆ.
మంచి పెద్దగానే ఉంది చెరువు.
ఉమ్, పెద్దగానే ఉంటుంది. ముంగట వాటర్ ఫ్లో అయ్యేటట్టు.
వినాయకులు ఇక్కడనేనా నిమజ్జనం చేసి?
వినాయకుడు ఇక్కడ కాదు, మనం ఫస్ట్ తీసాం చూడు, అక్కడ వస్తారు ఎక్కువ. ఇక్కడ వేరు రోలు. చెరువు పెద్దగానే ఉంది మంచి చెరువు పెద్దగా ఉంది అంటున్నా.
అక్కడ మచ్చడి దుంకుతుందా కొంచెం ముంగటి పోతే?
ఉమ్.
అంటే హాఫ్ కిలోమీటర్ బండి బండి మీద వస్తే
ఉమ్. ఆ, పోవచ్చు.
నైట్ వస్తే అడవి పందులు <laughs> తిరుగుతాయంట. ఇక్కడ
ఏం ఎక్కువ తిరుగుతాయి కానీ కనిపించవు.
కనిపించదు. అంటే ఇప్పుడు ఈ టైంకి వస్తాయంట. ఇప్పుడు
ఉమ్, ఈ టైంకి ఉండే కానీ.
నెమళ్ళు అయితే బాగా అరుస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
వాటర్ లేవా?
తక్కువనే ఉన్నాయి.
కొంగలు అవుతున్నాయి కదా ఇక్కడ.
అవి అల్లకిలు అవుతున్నాయి, అక్కడ సరికిలు అవుతున్నాయి. లేకపోతే ఇవన్నీ వాటర్ ఉంటాయి.
మచ్చడి దుంకుతున్నా అంటావు ఇక్కడ.
ఉమ్.
కొంగలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఉంది పడ్డదా?
చేపలు.
చేపలేనా అవి?
ఉమ్.
నా వాయిస్ వినవాడి అలా దుంకినాయి. ఇక మత్తడిది మొన్నదాకా దుంకింది అంటున్నావు ఇది.
ఆ, అదే దుంకింది మొత్తం.
ఇది మొత్తం ఏ ఇదంతా ఎటు వెళ్ళు ఇదంతా
ఉమ్, ఇక మొత్తం ఓవర్ఫ్లో అయిపోతాయి. ఇక్కడ సరికిల్ మళ్ళీ అక్కడ కలిసిపోతుంది. మన ఫస్ట్ స్టార్టింగ్ ఉన్నాయి చూడు, అటు పోతాయి.
మంచిది లొకేషన్ అయితే. అంటే ఇప్పుడు కిందికి వెళ్ళాలంటే అట్లకేని కింద తిరిగి అటు సైడ్ నుంచి దారి ఉందంట.
ఉమ్, అక్కడ సరికి బాగుంటుంది. ఉమ్.
అంటూ
చీమల పుట్టలు అవి.
ఇంత పెద్దగా ఉన్నాయి, ఎంత అడవి అంటావు, డేంజర్ అంటావు అలా పోతే.
ఉమ్.
బాగుంది కదా పవన్ లొకేషన్.
ఉమ్, చూడు.
ఇలాకేని మొన్నటిదాకా ఇది ఫుల్ మొత్తం నిండిపోయింది అన్నట్టు.
ఫుల్ ఫ్లో అయింది, ఓవర్ఫ్లో ఓవర్ఫ్లో అయిపోయినాయి మొత్తము. ఇప్పుడు తక్కువైనాయి water.
Like, subscribe.
Like and subscribe.
Okay. కదా ఏంటి అది? అది మెసులుతుంది చూడ. ఎలా పవన్ జాగ్రత్త.
ఏం కనిపిస్తలేదు ఇటు సైడ్. అందులోకి వస్తున్నాయి ఆ ఫిషెస్ తక్కువ.
మత్తడి దుంకినప్పుడు బాగా దొరికినాయి.
మచ్చలు దుంకినప్పుడేమో పైనకి వెళ్ళి వస్తాయి కదా, ఓవర్ఫ్లో అవుతాయి. ఇప్పుడు అలానే ఆగిపోతాయి కొన్ని.
సూపర్ ఉంది లొకేషన్. మార్నింగ్ వస్తే నెమళ్ళు కనబడతాయి కదా.
మార్నింగ్ పూట, ఈవినింగ్ నైట్ అయ్యే పూట ఉంటుంది. ఇక్కడ కరెంట్ కూడా ఉండదు.
కరెంట్ కూడా ఉండదు.
దేవుని కాడ లైట్ ఉండదు నైట్ పూట.
సరే ఇట్లా తీసుకుంటే మంచిగా వస్తుంది. కానీ అటు సైడ్ లోపలికి వెళ్తే మొత్తం అడవి అంటావు. అటు సైడ్
మొత్తం అడవి అది.
అటు సైడు.
మొత్తం అడవి అటు.